మాకు బట్టలు తీసుకున్నాను అనమాట. సో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. సో నేను మీతో అందరితో షేర్ చేసుకుందామని చెప్పి నేను మీ అందరికీ చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే మా పాప నుంచి స్టార్ట్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం వీడియోలోకి వెళ్ళే వెళ్దాం. సో ఇదైతే నా పాప ఫ్రాక్ అండి. సో చాలా బ్యూటిఫుల్గా చూడండి, పింక్ కలర్ ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది, మొత్తం షైనింగ్ వచ్చింది. సో మా పాపకి మా వారికి కూడా ఇదే నచ్చింది అనమాట, అందుకని చెప్పి సో ఇదైతే మా పాపకు తీసుకున్నాను. చాలా బాగుంది పింక్ కలరు. అండ్ ఇంకొకటి వచ్చేసరికి సో ఈసారి అన్ని ఫ్రాక్సే తీసుకుంది మా పాప, జీన్స్ ఏమి వద్దు అంట, అన్నీ ఫ్రాక్సే తీసేసుకుంది. సో ఇది ఒక ఫ్రాక్ వచ్చేసింది అనమాట. సో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈసారి ఫ్రాక్స్ అన్నీ కూడా. మొత్తం వైట్ ఇలాగే తీసేసుకుంది. ఒక్కటన్నా జీన్స్ తీసుకోమ్మా అంటే నాకు అస్సలు జీన్స్ వద్దు అనింది. నా ఒక్కసారన్నా మా పాపకు జీన్స్ వేద్దాము అని నేను అనుకుంటే సో మా పాపకైతే జీన్స్ వద్దంట. సో ఈ రెండు అయితే మా పాపయి. అండ్ ఇంకొకటి వచ్చేసరికి ఇప్పుడు మా బాబు చూసేద్దాం. ఇంకోటి ఉంది మర్చిపోయా బాబు. సో ఇది వచ్చేసరికి వైట్. సో చూడండి హ్యాండ్స్ కూడా కుట్టించేసాను. సో ఇదైతే మా పాపది. సో ఈ మూడు వచ్చేసరికి మా పాపయ్య అనమాట. ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. సో ఈ మూడు వచ్చేసరికి మా పాపయ్యి. సో మా పాప డ్రెస్సెస్ సెట్ అయిపోయినాయి. ఇది వచ్చేసరికి భోగి, ఇది వచ్చేసరికి సంక్రాంతి, ఇది వచ్చేసరికి కనుమ. మూడు రోజులు మూడు త్రీ సెట్ అయిపోయినాయి అనమాట. అండ్ నెక్స్ట్ మన బాబు వచ్చేసరికి నేను యాక్చువల్లీ వీడికి టూ తీసుకుందామని అనుకున్నాను, కానీ అక్కడికి వెళ్ళేసరికి త్రీ అయిపోయినాయి అనమాట. సో ఇదొక షర్ట్, త్రీ షర్ట్స్ అయితే తీసుకున్న బాబుకి. సో ఆరెంజ్ కలర్ షర్ట్ వచ్చేసింది, నావీ బ్లూ ఒక షర్ట్ ఒకటి, and white colour shirt. So ఈసారి ఒకసారి వైట్ కలర్ వేద్దామని చెప్పి తీసుకున్నాను మా బాబుకి. అండ్ వచ్చేసరికి మూడు ప్యాంట్లు, త్రీ ప్యాంట్స్ వచ్చినాయి అనమాట. సో ఈసారి బట్టలకైతే చాలా బోల్డ్ అయితే అయిపోయినాయి అనమాట. అండ్ మా హస్బెండ్ది, సో మా హస్బెండ్ది కూడా సేమ్ త్రీ ప్యాంట్లు. సో ఇవైతే ఈ మూడు ప్యాంట్లు మా హస్బెండ్ది. అండ్ టీషర్ట్లు అయితే చాలా బాగా నచ్చినాయి నాకైతే. టీషర్ట్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి టీషర్ట్స్ అయితే. చూడ చూడండి ఎంత బాగున్నాయో టీషర్ట్స్. సో చాలా ప్రీమియం క్వాలిటీలో వచ్చింది, చాలా బాగా వచ్చింది అనమాట. అండ్ ఇంకొక టీషర్ట్ ఇది. సో ఇవైతే బయట తీసుకున్నారు. ఇవి వచ్చేసరికి ట్రెండ్స్లో తీసుకున్నారనమాట. క్లాత్ కూడా స్టిచ్చింగ్గా చాలా బాగుంది అసలుకి క్లాత్ కూడా. సో సాగట్లేదు, చాలా నీట్గా క్లాత్ అయితే బాగుంది. సో ట్రెండ్స్లో జెంట్స్కి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి అన్నమాట. సో ఇవైతే మా హస్బెండ్ తీసుకున్నారు.
సో ఇవి మా హస్బెండ్. అండ్ నెక్స్ట్ మనవి వచ్చేసరికి నేనైతే టూ శారీస్ తీసుకున్నా. ఇంకో శారీ స్టిచ్చింగ్లో ఉంది, సో అది రాలేదు. సో ఇది నాదనమాట. సో ఇది బ్లౌజు, ఇది శారీ అనమాట. సో ఇది భోగి రోజు, అంటే ఇది భోగి రోజు కట్టుకుంటాను ఇది. అండ్ ఇది వచ్చేసరికి సంక్రాంతి, చాలా బ్యూటిఫుల్గా పర్పుల్ కలర్లో అండ్ సిల్వర్లో వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ కూడా, చాలా చాలా బాగుంది. సో పట్టు టైప్లో వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది అన్నమాట. అందుకని ఇది నేను సంక్రాంతికి సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసరికి నా బ్యాంగిల్స్, ఇది వచ్చేసరికి పాప బ్యాంగిల్స్ అండ్ పాప నెక్ పీస్. సో ఇవి పాప బ్యాంగిల్స్ అండ్ ఇది పాప neck piece. So neck piece కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది, చాలా చాలా బాగుంది. ఎందుకంటే దానికి కరెక్ట్గా దాని డ్రెస్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట ఇది. సో అందుకని సో దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఇది పాపకి. అండ్ నాకు వచ్చేసరికి సో లాంగ్లో తీసుకున్నాను నేను. లక్ష్మీ అమ్మవారు వచ్చి వైట్ కలర్ దాంట్లో తీసుకున్నాను. ఇది భోగి రోజు. అండ్ సంక్రాంతి రోజు వచ్చేసరికి త్రిబుల్ స్టెప్లో తీసుకున్నాను అనమాట. సో షాప్ మందే కాబట్టి ఆల్మోస్ట్ మన ఇష్టం. అండ్ ఇది వచ్చేసరికి నాది సిల్వర్ కలర్లో వస్తుంది అండ్ పింక్ కలర్ స్టోన్లో వస్తుంది అనమాట. అండ్ మా పాపకి rubber bands and hair band. So ఇదండి ఈరోజు ఈ సంవత్సరం మా సంక్రాంతికి నేను చేసుకున్న మా పిల్లలతో నేను షాపింగ్ చేసినాయి అన్నమాట. సో అందరికీ నచ్చినాయి అనుకుంటున్నాను. సో మీ మీరు కూడా మీరు సంక్రాంతికి తీసుకున్న బట్టలు ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thanks to all అండి. అందరికీ నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. నన్ను చాలా బాగా